కాబట్టి this is not at all correct Banaganapalli Godavari project. దీనికి ఇప్పుడు ఇది రెండు వేల నాలుగులో ఎనిమిది వేల కోట్ల అంచనాతో, రెండు వేల నాలుగులో ఎనిమిది వేల కోట్ల అంచనాలతో పోలవరం పోలవరం నిర్మాణం మొదలెట్టారు. రెండు వేల నాలుగులో ఎనిమిది వేల కోట్ల అంచనాతో పోలవరం నిర్మాణం మొదలెట్టారు. ఇప్పుడు అది ఎంత అయ్యాక వచ్చింది? అరవై వేల కోట్లు. ఎనిమిది వేలది అరవై వేల కోట్లకి రెండు వేల నాలుగులోది ఈవేళ రెండు వందల ఇరవై ఐదుకి అరవై కోట్లు అంచనాకి వెళ్ళిపోయింది. రేపు పొద్దున్న ఇరవై ఏడు కిలోమీటర్ల సొరంగ మార్గం, నాలుగు వందల కిలోమీటర్ల పైప్ లైను అంచనా వేయి ఉంటే ఇది పూర్తి అయ్యేటట్టుకు ఎనిమిది లక్షల కోట్లు అయిపోతుంది. తర్వాత పోలవరం ప్రాజెక్టు నూట నలభై అడుగుల నుండి ఎనిమిది వందల ఎనభై అడుగుల ఎత్తులో ఉన్న పోలవరం ఏమో నూట ఎనభై ఎకరాలు ఉంది, నూట ఎనభై హైట్ ఉంది. ఇప్పుడు బనకచర్ల ఎక్కడ ఉందా, ఎంత ఎంత ఉందంటే ఎనిమిది వందల ఎనభై అడుగులు ఎత్తు, నూట ఎనభై అక్కడ, ఎనిమిది వందల ఎనభై అక్కడ. ఇలాగ వెళ్తుందండి ఎప్పుడన్నా నీరు? అంటే ఎంత కరెంటు ఎంత ఎంత పైకి ఎక్కించాలి? పైగా మనమేమో రాష్ట్రమేమో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం. ఇప్పుడు కమిషన్లు అవసరమా చంద్రబాబు గారు? ప్రాజెక్టుల పేరు మీద నూట ఎనభై అడుగులు ఎత్తు నుంచి ఎనిమిది వందల ఎనభై అడుగుల ఎత్తుకి నీరు తీసుకెళ్తారా? సొరంగం తవ్వి పైప్ లైన్ నిర్మించి ఎన్ని పోనీ అది మూడు నెలలే పనిచేస్తుందా?